దేవుడు మనల్ని బలపరిచే తీరు, దేవుడు ఆనాడు ఇశ్రాయేలీల్ని ఎలా నడిపించాడో ఈరోజు మనల్ని కూడా అలాగే నడిపించగలడు. దేవుడు కనాను తీసుకెళ్తానని వాళ్ళని యాత్రలో దేవుడు నడిపించాడు. 40 సంవత్సరాల వాళ్ళ యాత్ర దేవుడు ఎంత బాగా నడిపించాడు. ఈ రోజుల్లో కూడా దేవుడు మనల్ని నడిపించగలడా? అది ఈరోజు మన ప్రశ్న. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7 నుండి 9. ఆయన వెలుగులో నడిచిన ప్రకారం మనం కూడా వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసం కలిగిన వారమైందు. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా, మనము పాపము లేని వారమని చెప్పుకుని నెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనం ఒప్పుకొని నెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపాలు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయను. వాళ్ళు యాత్రలో ఉండాలి. అందుకని ఈ పండగ ఏం పెట్టాడంటే దాని పేరు పులియని రొట్టెల వారం దినాలు పండగ చేసుకోండి అన్నాడు. ఎన్ని రోజులు? ఫస్ట్ రోజు పస్కా, మిగిలిన 6 రోజులు పులియని రొట్టెల పండగ. యేసు ప్రభు నమ్ముకున్నారు, రక్తంతో విమోచింపబడ్డారు. పర్లేదు ఇలా మనం ఇంకేం చేసుకున్నా పర్లా అంటే కుదరదు. విమోచింపబడిన ప్రజలు పులిసిందేది లేకుండా 6 రోజులు నడవాలా, చచ్చిపోయేదాకా పులిపిండి చేర్చబడకుండా ఉండాలా. That is symbolic. పస్కా తర్వాత అందరూ చేయాల్సిన పండగ ఏంటి చెప్పండి అమ్మా? వింటున్నారా? వింటున్నట్టు ఉంటున్నారా? వినడం అనేది కళ, వింటున్నట్టు ఉండటం అనేది పెద్ద కళ. పెద్ద కళ వద్దు మనకి, చక్క ప్రశాంతంగా వినండి, మీకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. రెండోది, మీరు వినని పరిస్థితి మాకు కళ్ళకు కనపడుతుంది. ఎందుకంటే గడియారం పెట్టుకురాలా, అక్కడ ఉన్న గడియారం కనపట్లా, మీరే గడియారాలు, మొత్తం మీరే గడియారాలు ఇక. ఎందుకని దైవజనుడు ఎక్కిన వెంటనే మీరు 12 గంటల ముళ్ళులాగా చెప్పునైనా అని అలా ఉంటారు. 12 గంటల ముళ్ళు ఎలా ఉంటే చెప్పునైనా అన్నట్టు. అరగంట అయిన వెంటనే 3.25 ముళ్ళు అనమాట. నాయన నువ్వు ఎక్కితే గంటం పావు అంట, అది 3.25 ముళ్ళు. ఇంకొక అరగంట సాగింది అనుకోండి 6.5 ముళ్ళే. ధ్యానంలో నుండి పరధ్యానంకి వెళ్ళిపోతారు మీరు. అందుచేత మీరే గడియారాలు కనుక మిమ్మల్ని బట్టే దెబ్బ కాపేస్తాను నేను. అందుచేత మీరు కొంచెం కాన్సన్ట్రేషన్గా వినాలి. ఇక్కడ మీరు దేవాది దేవుడు తన ఆలోచనల్ని ఎంత నెరవేరుస్తున్నాడు వినాలి. పస్కా లేకుండా పులియని రొట్టెల పండగ విడుదల పొందిన వాడే పరిశుద్ధతని కాపాడుకోవాలి. విడుదల పొందిన మీరు మందిరాల్లో ప్రతి దినం తన్ను తాను జాగ్రత్తగా చూచుకొనవలెను. అందుకు మనందరం మన ఇంట్లో ఉన్న పులిసింది ఏమైనా ఉందా? పులిసింది ఎందుకు పెట్టాడంటే, మా ఇంటి ముందు రొట్టెల ఫ్యాక్టరీ ఉంది. అందులో మున్వర్ నా ఫ్రెండ్ ఉన్నాడనమాట. ఒక రొట్టెలు ఎలా తయారు చేస్తాడో చూపించాడు ఒకసారి. పిండి ఇంతే ఉంది, అందులో పులిసిన పిండి ఇలా కలిపారు. కలిపేసిన తర్వాత దాన్ని కలిపేసి చిన్న చిన్న డబ్బాలు ఉన్నాయన్నమాట, రొట్టెలు డబ్బాలు. ఆ డబ్బాలు ఎంత వేస్తున్నారు అంతే, ఎంత వేసి మూలన పెడుతున్నారు అంతే, ఇంతే ముద్ద అంతే. తెల్లారి సరికల్లా ఎంత ఉబ్బింది అది.
ఎంత ఉబ్బుతుంది. ఆ ఉబ్బిన దాన్ని నొక్కితే మళ్ళీ ఎంత ఉంటుంది. ఆ ఉబ్బిన దాన్ని జాగ్రత్త తీసుకెళ్ళి కొలిమిలో అలా పెట్టి అలా తీసేస్తే రొట్టె అయిపోతుంది. మనం కూడా సరుకు ఎంత, ఉబ్బు ఎంత, ఉబ్బు పెద్ద జబ్బు, ఉబ్బకూడదు మనం. అలాగా బైబిల్ని ఉబ్బటాన్ని అతిశయం అంటారు అనమాట. ఏమంటారు? అతిశయ పడకూడదు. నీదేంటి అతిశయం? సమస్తం దేవుడి చేస్తే. కొరింథీయులకు రాసిన పత్రిక. అందుకనే పులిపిండి లేనుళ్ళలాగా ఉండాలి, గొర్రెపిల్ల వధింపబడింది అన్నాడు. 5వ అధ్యాయం 6వ వచనం నుండి 5-6 కొరింథీ మొదటి పత్రిక. మీరు అతిశయించడం మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు. చూసారా, పులిపిండి కొంత అది ఉబ్బు అనమాట. చాలామంది ఇగో మనం, ఇగో నేను ఇలా చెబుతున్నా, అదే ఉబ్బు అంటే. ఉబ్బు పోవాలి మనలో, అతిశయం పోవాలి. అందుకే పులిపిండి చేరకూడదు. అందుకే చెప్పాడు అక్కడ, పులిపిండి లేని వారై ఉండాలి. పులిపిండి లేని వారు కనుక కొత్త ముద్ద అదుటిగా పాతదైన పులిపిండిని తీసి పారేయండి. ఎందుకో తెలుసా? క్రీస్తు అను పస్కా పశువు వధింపబడింది. పాతదైన పులిపిండితోనైనా, దుర్మార్గత దుష్టత్వం అనే పులిపిండితోనైనా కాకుండా నిష్కపటము సత్యము అనే పులియని రొట్టెలతో మనం పండగ చేసుకోవాలి. పస్కా, నెక్స్ట్ పులియని రొట్టెల పండగ. ఈ రెండు గుర్తుంచుకోండి. అంటే మనమంతా యాత్రికులం కనుక ఈ యాత్రలో దేవుడు మనల్ని నడిపించడానికి పస్కాని పెట్టాడు. రెండవది పులియని రొట్టెల పండగ కూడా పెట్టాడు. ఎందుకంటే మనము విమోచింపబడిన ప్రజలం. ఈ ప్రయాణంలో దేవుడే మనకు తోడుంటాడు. దేవుడు మనకు వాగ్దానం ఇచ్చాడు. అసలు యెహోషువ ఒక మంచి మాట చెప్తాడు. యెహోషువ గ్రంథం చూడండి, ఆయన చెప్పిన సాక్ష్యం ఎలా ఉంటుందో. యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం, యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 7వ వచనం. దేశమును వేగు చూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయ నన్ను పంపినప్పుడు నేను 40 ఏళ్ల వాడును. అంటే ఎలా ఉందో చూసి రండిరా, కనాను పంపడానికి పంపినప్పుడు యెహోషువ 40 ఏళ్ళోడంట. ఎవరికి భయపడక నేను చూచింది చూచినట్టే అతనికి వర్తమానం తెచ్చి తిని. నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరుల జనుల హృదయము కరగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో నేను అనుసరించి తిని. ఆ దినమున మోషే ప్రమాణం చేసి, నీవు నా దేవుడైన యెహోవా నిండు మనసుతో అనుసరించితివి గనుక నువ్వు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకు ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండునా నేను. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలు అరణ్యములో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఓ అరణ్యాల్లో సజీవతత్వం దేవుడిచ్చాడు. ఎలా ఇచ్చాడో ఇంకా చెబుతున్నాడు. నన్ను పంపినప్పుడు నాకెంత బలమో నేడు కూడా నాకు అంతే బలం. ఈ యాత్రలో మనము బలపరచబడుతూ ఉంటాం. ఈ యాత్రలో సజీవ దేవుని తత్వాన్ని మనం కలిగి ఉంటాం. ఈ రాత్రి నేను మీకు గుర్తు చేస్తున్నాను, దేవుడు మన జీవితాలలో తన ఉన్నతమైన ఆలోచనని మనకు చెప్పి ఐగుప్తులో నుండి బయటికి తీసుకొచ్చి కనానుకు నడిపిస్తున్నప్పుడు ఆయన నడిపించే తీరుని మనం అర్థం చేసుకోవాలి. విడుదల పొందారా? అలాగైతే మనం యాత్రికులం అని తెలుసుకోవాలి. యాత్రికులం మనమందరం ఈ జీవయాత్ర సాగేదము. మీరంతా విమోచింపబడిన ప్రజలే. ఇక వాళ్ళలో ఆ యాత్రలో ఉన్న వాళ్ళు ఎవరో కూడా ఐగుప్తీలు ఒక్కరు కూడా లేరు. అందరూ విమోచింపబడిన ప్రజలే. అందుకనే పేతురు రాస్తూ 2వ అధ్యాయం 11, 12 చదవాలి ఇప్పుడు మీరు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం 12వ వచనం చదవాలి.
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు
ప్రియులారా, చూసారా, మీరు పరదేశులు యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధంగా పోరాడే శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషిస్తారో ఆ విషయంలో వారు మీ సత్క్రియలు చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్య మంచి ప్రవర్తన కలవారు ఉండాలి.
శరీర రాశులను అన్యజనులు ఆ విషయంలో వారు మీ సత్క్రియలను బట్టి వాటిని బట్టి
అదే పులియని రొట్టెల పండుగ. అందుకని ఇక్కడ చెప్పాడు, పరదేశులు యాత్రికులై ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఐగుప్తుల నుండి బయటికి తీసుకొచ్చాడు. పాపము నుండి, శాపము నుండి, మరణం నుండి, సాతాను నుండి, మీ మీద దాడి చేసే ప్రతి స్థితిగతుల నుండి దేవుడు విడుదల కలుగజేశాడు మీరు. అందుచేత మీరు యాత్రికులై ఉన్నారు. ఈ యాత్రలో మీరు దేవుణ్ణి అనుసరించి నడవాలి. మనము యాత్రికులము, పరదేశులము. మన తలంపంతా ఎదరుండాలి. నిత్య నివాసము లేదిలలోన నేత్రాలు కానను పై నిల్పుడి. నిత్య నివాసము లేదిలలోన నేత్రాలు కానను పై నిల్పుడి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదాం. కనుక దేవుడు మనల్ని కనానుకు నడిపిస్తున్నాడు కనుక ఆయన మాట చొప్పున మనం నడవాలి. ఆయన మాట చొప్పున. 32వ కీర్తన 8వ చరణం, సామెతల గ్రంథం 8వ అధ్యాయం 14వ వచనం, ఈ రెండు చదవండి. నేను నీకు ఉపదేశము చేసేదను, నువ్వు నడవలసిన మార్గాన్ని నేను నీకు ఎందుకని నువ్వు యాత్రికుడే. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు మనకి, ఎక్కడుండాలో తెలియదు మనకి. ఆయనే చెప్తాను అన్నాడు, నువ్వు నడవలసిన మార్గాన్ని నేను నీకు బోధిస్తాను. ఆ తర్వాత నీ మీద దృష్టి ఉంచి, అంటే నేను నిన్ను కాన్సన్ట్రేషన్ చేసి నీకు నేను ఆలోచన చెప్తా, నేనే చెప్తా, ఇటు వెళ్ళకో ఇటు వెళ్ళాలి, ఇటు వద్దు ఇటు వెళ్ళాలి అని నేనే చెప్తా.
నీ మీద నీకు ఆలోచన చెప్పేదను.
ఎందుకని నువ్వు యాత్రికుడివి కనుక యాత్రలో దేవుని గైడెన్స్ ఉంటుంది. నువ్వు యాత్రికుడివేనా? నువ్వు ఐగుప్తులో బయటకు వచ్చావా? ఇంకా ఐగుప్తులోనే ఉన్నావా? ఐగుప్తు కొంతమంది ఐగుప్తు నుండి బయటకు వచ్చారు కానీ ఐగుప్తు ఆశలు పోలా.
ఐగుప్తు పిండి కూడా తెచ్చుకున్నారంట కొంతమంది. ఐగుప్తు పిండి అంటే ఇంకా చాలామంది అలా తెచ్చుకుంటూ ఉంటారనమాట. ఇంకా అవి కొంచెం కొంచెం నవ్వులుతుంటారనమాట. ఇంకా అప్పుడప్పుడు అవి తీస్తుంటారన్నమాట బయటికి, అప్పుడప్పుడు దాచుకుంటూ ఉంటారనమాట. దాచుకున్న వాళ్ళు ఏమయ్యారు? గుడారాల్లో దాచుకున్నారు, ఏమైంది? రాళ్లతో కొట్టబడ్డారు. ఎందుకు దాచుకోవాలి వాళ్ళు? ఐగుప్తు ఆశలను విడిచిపెట్టాలి. ఐగుప్తుని విడిచిపెట్టేశారు మీరు, విసర్జించేశారు మీరు దాన్ని విడిచిపెట్టాలి. వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కోసం ఎగిరిపడాలి. అది మర్చిపోతే, వాటిని మర్చిపోకపోతే ఎలాగ అసలు? అలా మర్చిపోకుండా పద్దనరాము నుండి బయలుదేరి బెత్లెహేముకి వెళదామని అనుకుంది రాహేలు. అట్లా మర్చిపోలేకపోతున్నాయి. ఆ విగ్రహాలు తీసి దాచుకుంది, దోచుకుంది, తన కింద ఉంచుకుంది. ఎంత విచారమో తెలుసండి. రాహేలు 9వ నెల అలా వెళతా ఉంది. బెత్లెహేం దగ్గరకు వచ్చేసరికల్లా 9వ నెల కడుపులో బిడ్డ పెనుగులాడుతూ ఉన్నాడు. అంతే, బిడ్డను అక్కడ కనీసి చచ్చిపోయింది. బెత్లెహేం ఎల్లా. వై? ఎందుకని? పులిపిండితో ఎవడు కనాను చేరడు. గుర్తుంచుకోండి. మీరు అనుకోవచ్చు, పర్లేదులే, మనం ఈశ్వరుని నమ్మేసుకున్నాం, మనం రక్షణ పొందేసాం, మనం పస్కా అయిపోయిందని అనుకుంటున్నారు. పస్కా అయిపోయిన వెంటనే రన్నింగ్ ఉంటుంది. ఏంటది? పులియని రొట్టెల పస్కా మీరు ఐగుప్తులో చేశారు, కానీ పులియని రొట్టెల పండగ ఈ యాత్రలో చేయాలి మీరు. మనం యాత్రికులం కనుక ఈ యాత్రలో దేవుడు అనుసరించిన, దేవుడు చెప్పిన మాటల్ని, ఎందుకంటే నీకు దారి తెలియదు అంటే మన ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు. అక్కడ కౌన్సిల్ is mine చదవాలి. అక్కడ సామెతల గ్రంథం 8:14, ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమిచ్చుటయు నా వశం. ఎందుకని? మీరు జర్నీలో ఉన్నారు, మీరు యాత్రికులు, మీరు విడుదల పొందిన వాళ్ళు, మీరు పస్కా చేసిన వాళ్ళు. ఇష్టానుసారంగా బతకూడదు. పులియని రొట్టెల పండగ చేస్తూ వెళ్ళాలి. 28 సంవత్సరాలు మీరున్నారు, ఇంకా ముందుకి చాలా సంవత్సరాలు దేవుడు నడిపిస్తాడు. అందుచేత దేవుడు మన జీవితాలు ఎలా నడిపిస్తాడు? మొట్టమొదటిది కాపుదలతో నడిపిస్తాడు. రెండవది, వాళ్ళు వెళుతున్నారు. వెళుతున్నప్పుడు మరి బువ్వ ఎలాగా, ఆహారం ఎలాగా, ఆహారం ఎలాగా? వాళ్ళకి ఆహారం దేవుడు పరలోకంలో నుండి దేవదూతల ఆహారాన్ని దేవుడు వాడికి ఇచ్చాడు. దేవదూతల ఆహారం, దేవదూతల ఆహారం తింటా ఉన్నారు వాళ్ళు. అంతేకాదు, కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు సణుక్కున్నారు. సణుక్కుంటే దేవుడు అన్నాడు, ఇదిగో బాధపడకండి. వాళ్ళు ఎలా సణుక్కున్నారంట? అరణ్యంలో ఉన్నాం మనం, మనకి ఇక్కడ మాంసం ఎక్కడ దొరుకుద్ది, ఐగుప్తులోనైతే మనం మాంసం తిన్నాము, ఐగుప్తులోనైతే అలా అనుకున్నారంట. ఐగుప్తులో మనం గురువారం నాడు గొంగర తెచ్చుకున్నామా ఇలాగా అని చెప్పుకుంటున్నారంట వాళ్ళు. చాలా ఫీల్ అయిపోయాడండి దేవుడు కూడా. చచ్చా, మీరు అంత బాధపడుతుంటే నేను మీకు ఇక్కడ మాంసం ఇవ్వలేనా? ప్రతి రాత్రి మీకు పిట్ట మాంసం తినిపిస్తా. వాళ్ళు కనాను చేరేదాకా పిట్ట మాంసం తింటానే ఉన్నారు వాళ్ళు. ప్రతిరోజు పూరేళ్ళు వచ్చి ఇసుక రేణువుల్లాగా అసలు అలా చేరిని అంట.
5 లక్షల మంది, 6 లక్షల మంది అని ఉంది బైబిల్లో. 6 లక్షల మనిషి 3 తింటే 6 మూళ్ళు 18 లక్షల పూరేళ్ళు ఒక్క రోజుకి రావాలి. దేవుడు ఎంత పోషించాడండి. ఆయన నడిపించే దేవుడు, రెండవది పోషించే దేవుడు. ఆదికాండం 48వ అధ్యాయం 15వ వచనం. యాకోబు తన బిడ్డైన యోసేపును అతని పిల్లల్ని ఆశీర్వదించడానికి పిలుస్తూ, అబ్రహాము ఇస్సాకుల్ని నడిపించిన ఆ దేవుడు నీ పిల్లల్ని ఆశీర్వదించాలరా. నేటి వరకు నన్ను పోషించిన ఆ దేవుడు నీ పిల్లల్ని ఆశీర్వదించాలరా. కీడు నుండి తప్పించే ఆ దేవుడు నీ పిల్లల్ని ఆశీర్వదించాలి. ఓహో, దేవుడు ఎంత గొప్పగా వాళ్ళ ప్రయాణంలో నడిపింపించాడు. వాళ్ళ ప్రయాణంలో అద్భుతమైన పోషణ ఇచ్చాడు దేవుడు. దేవుడు నడిపించిన విధానం, దేవుడు పోషించిన విధానం చాలా గొప్పది. బండల్లో నుండి దేవుడు వాళ్ళనే నీళ్లు పంపించి దాహం తీర్చాడు. ఎలీము లాంటి ప్రాంతాలకు దేవుడు నడిపించాడు. ఎంత ఎంత బండలో నీళ్లు చాలా శ్రేష్టమైనవి. దేవుని యొక్క కాపుదల. అందుచేతనే వాళ్ళంతా విశ్రాంతిగా నడిచారు. విశ్రాంతి ఇందాక మనం చదివాం, ఆ మాట కూడా మరొకసారి గుర్తు చేయాలి. నిర్గమకాండం 33:14, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నువ్వు విశ్రాంతి కలుగజేస్తాను. ఏం కలుగజేస్తాడమ్మా దేవుడు? దేవుని నడిపింపులో, దేవుని కాపుదలలో మనకుండేది విశ్రాంతి. ఇది రెండవది. ఆహారం పెట్టి వాళ్ళని విశ్రాంతికి తీసుకెళ్ళాడు. ప్రతిరోజు వాళ్ళ చేత పని చేయించాడు. తెలుసా మీకు? ప్రతిరోజు పని చేయాలి. రోజుకి 20 మైళ్ళు నడిచేవాళ్ళు ఆ రోజు. ఉదయం 10 మైళ్ళు, సాయంత్రం 10 మైళ్ళు, 20 మైళ్ళు. అసలు మనం ఎక్కడి నుండి అక్కడికి నడవలేం. అసలు నడిపించంటే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంచాడు. అంతేకాదు, పొద్దున్నే మన్నా కురిసేది. పొద్దున్నే సూర్యుడు ఉదయించే లోపల మన్నా నేర్కోవాలాడు. లేదనుకోండి ఆడికి బువ్వలేదు ఆ రోజు. అంటే ఏంటి? పొద్దున్నే లేవాలి వాళ్ళు. అది అలవాటు చేశాడు వాళ్ళకి. చూసారా ఎంత క్రమశిక్షణ నేర్పించాడో దేవుడు. క్రమశిక్షణ ఉండాలి క్రైస్తవ విశ్వాస జీవితంలో. పొద్దున్నే లేచి ప్రార్థన చేసుకుంటున్నారా? పొద్దున్నే లేచి మన్నా వాక్యాహారం తీసుకుంటున్నారా? అలాగే సాయంత్రం పూరేళ్లను తెచ్చి భక్షిస్తున్నారా? శ్రేష్టమైన ఆహారాన్ని తీసుకుంటున్నారా మీరు? దేవుడు మీకు అలా చేస్తే విశ్రాంతి కలుగజేస్తాడు. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చిన మంచి పాట, నీ ప్రియ పిల్లలు నిద్రించుచుండగా నీవే వారికి దయ చూపుచుంటివి. నీ ప్రియ పిల్లలు నిద్రించుచుండగా నీవే వారికి దయ చూపుచుంటివి. అడగక ముందే అక్కర అత్యధికముగా దయచేయుచుంటివి, అత్యధికముగా దయచూపుచుంటివి, కీర్తించెదను కీర్తనీయుడా, నా ప్రాణప్రియుడా, నా స్నేహితుడా, కీర్తించెదను కీర్తనీయుడా. తన ప్రియులు నిద్రిస్తుండగా ఆయన వారికి ఇస్తున్నాడు విశ్రాంతి. నిశ్చింతగా నిద్రపోయేవాళ్ళు. ఇప్పుడు ఎవరు నిశ్చింతగా ఉండట్లా, ఎందుకంటే వాళ్ళకి ఎవరికి విశ్రాంతి? అసలు విశ్రాంతి అంటే అర్థం తెలుసా మీకు? బైబిల్ ప్రకారం ఏది మన మీద దాడి చేస్తుంటుందో దాన్ని దాటి వెళితే మనకు వచ్చేది ఏంటి? ఉపశమనం కాదు. దాహం అవుతుంది, మనం మంచినీళ్ళు తాగాం, ఉపశమనం పొందుతాం, మళ్ళీ దాహం అవుద్ది. విశ్రాంతి అలా కాదు. నీ మీద దాడి చేసే ప్రతి దాన్ని దాటి వెళ్ళిపోతాం.